చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్టను వేసేందుకు ఏర్పాటైన Hyderabad Disaster Response and Assets Monitoring and Protection HYDRAA ఉక్కుపాదం మోపుతోంది. వందేళ్లుగా భాగ్యనగర్ ప్రజల దాహార్తిని తీరుస్తున్న జలాశయాల పరిధిలోని అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నారు. విపక్ష పార్టీలకు చెందిన నాయకులు హైడ్రాపై విమర్శలు చేస్తున్నా అధికారులు మాత్రం వెనకడుగు వేయడం లేదు. అక్రమ నిర్మాణాల కూల్చివేతతో హాట్ టాపిక్ గా మారిన హైడ్రా ఎక్కడా తగ్గడం లేదు. ఎవరైతే మాకేంటి, అక్రమంగా నిర్మిస్తే చాలు బుల్డోజర్లు వేసుకుని వెళ్లిపోతున్నామంటున్నారు అధికారులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల విషయంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ లీడర్ల మధ్య పొలిటికల్ వార్ సైతం నడిచింది. సాధారణ ప్రజలపైనే హైడ్రా ఉక్కుపాదం మోపుతోందన్న ఆరోపణలు పటాపంచలు చేస్తూ మాదాపూర్లో హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేస్తున్నారు. తుమ్మిడికుంటను కబ్జా చేసి కన్వెన్షన్ సెంటర్ నిర్మించాడన్న ఆరోపణలున్నాయి. గతంలోనూ చాలా మంది ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయాలని ఆందోళనలు చేసినా పట్టించుకోలేదు ప్రభుత్వం. హైడ్రా ఏర్పాటు తర్వాత ఎన్ కన్వెన్షన్ అక్రమాలను దాని దృష్టికి తీసుకెళ్లారు. 3.5 ఎకరాల్లో కుంటను కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫిర్యాదుల ఆధారంగా చర్యలకు అధికారులు ఉపక్రమించారు. ఎన్ కన్వెన్షన్ లోపలికి వెళ్లే అన్ని దారులను అధికారులు మూసేశారు. మీడియాకు సైతం అనుమతి లేదని అన్ని దారుల్లోనూ బారికేడ్లను ఏర్పాటు చేశారు. నెల రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుండగా hmtv 3 నెలల ముందు నుంచే చెరువు గుండె చెరువు పేరుతో ఉద్యమాన్ని ప్రారంభించింది. ఆక్రమణకు గురైన ఎన్నో చెరువులను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆక్రమణకు గురవుతోన్న చెరువులను ఎన్నింటినో బాహ్య ప్రపంచానికి hmtv తీసుకొచ్చింది. నెల రోజులుగా ప్రతి శనివారం కబ్జాకు గురవుతోన్న చెరువులపై స్పెషల్ ప్రోగ్రాంను సైతం నిర్వహిస్తున్నాం. గత వారం ప్రగతి చెరువు కబ్జా వ్యవహారాన్ని డిబేట్లో కూడా చర్చించాం. ఇక ఇవాళ సైతం తుమ్మిడికుంట చెరువు కబ్జాపై డిబేట్ నిర్వహించాలనుకున్నాం. ఈలోగానే హైడ్రా తుమ్మిడికుంట చెరువు కబ్జాపై బుల్డోజర్లతో విరుచుకుపడింది. చెరువు గుండె చెరువు పేరుతో hmtv చేసిన ప్రయత్నానికి ఇప్పుడిప్పుడే ఫలితాలు వస్తున్నాయి.
రైట్, ఇక చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటైన Hyderabad disaster response and assets monitoring and protection HYDRAA ఉక్కుపాదం మోపుతోంది. వందేళ్లుగా భాగ్యనగర్ ప్రజల దాహార్తిని తీరుస్తున్న జలాశయాల పరిధిలోని అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ఆర్కే.
శ్వేత, చెరువులను కబ్జా చేసే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, బడాబాబులైనా, సాధారణ బిల్డర్లైనా వదిలిపెట్టేది లేదు అంటున్నారు హైడ్రా అధికారులు. ప్రస్తుతం మనం ఎన్ కన్వెన్షన్ దగ్గర ఉన్నాం. ఎన్ కన్వెన్షన్ దాదాపుగా 12 ఏళ్లుగా కూడా ఇది కబ్జాకు గురైందని అనేక స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, లేకపోతే స్థానికులు దీని మీద ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి ఎన్ని ఫైట్ చేసినా కూడా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. కాకపోతే తాజాగా ఏర్పాటైన హైడ్రా వల్ల మొత్తం కూడా దాదాపు 12 ఏళ్ళుగా పరిష్కారం కాని సమస్యకి ఇప్పుడు ఒక పరిష్కారం దొరికిందని చెప్పాలి. గతంలో ఇక్కడ సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన సమయంలో ఇప్పుడు నాకు ఎదురుకుండా కనిపిస్తున్న కొబ్బరి చెట్టు ఏదైతుందో ఇక్కడ వరకు కూడా అప్పట్లో అధికారులు మార్కింగ్ అయితే చేయడం జరిగింది. అంటే ఇక్కడ వరకు కూడా చెరువు స్థలం అంటూ కూడా గతంలోనే మార్కింగ్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో ఆ తర్వాత ఎవరు కూడా దీని పట్ల పట్టించుకోవడం లేదు అని చెప్పాల్సి ఉంటుంది. మొత్తం ఈ తమ్మిడికుంట చెరువుకు సంబంధించి మొత్తం 29 ఎకరాల 24 కుంటలు అనేది గతంలో ఇరిగేషన్ శాఖ 2013లో దీనికి సంబంధించి సర్వే నిర్వహించిన సమయంలో లెక్క కట్టడం జరిగింది. కానీ తర్వాత ఈ ప్రాంతం భయంకరంగా డెవలప్ కావడంతో పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఇక్కడ హైటెక్ సిటీకి కూతవేటు దూరంలోనే పెద్ద పెద్ద భవనాలు అన్ని కూడా రావడంతో ఇక్కడ భూములకు విపరీతమైన రేట్ పలకడం జరిగింది. ఇక్కడ గజం లక్షకు పైగానే ఉంది. దీంతోనే ఇక్కడ మొత్తం కూడా ఈ చెరువు మొత్తం కూడా అన్యాక్రాంతం అవుతూ వస్తుంది. ఒకసారి విజువల్లోనే చూసుకోవచ్చు. ఆ ప్రాంతం మొత్తం కూడా ఇంతకుముందు మనం అక్కడి నుంచి లైవ్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ప్రాంతంలో ఉన్నాం. అంటే ఇప్పుడు నేను నిలబడిన ప్రాంతం కూడా వాస్తవానికి FTL పరిధి వస్తుంది ఈ బిల్డింగ్ కూడా. సో ఇక్కడ మొత్తం కూడా ఈ చెరువు ప్రాంతం ఏదైతుందో అక్కడ FTL buffer zone మొత్తాన్ని కూడా ఇక్కడ ఉన్న బిల్డర్లంతా కూడా ఎక్కడికక్కడ కబ్జా అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులు ఎవరైతే ఇటు FTL భూములు కావచ్చు, లేకపోతే బఫర్ జోన్ లో వాళ్ళకున్న పట్టా భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకూడదు, కేవలం వాటిని మాత్రమే చేయాల్సి ఉంది. ఒకసారి మనం విజువల్లో చూసుకోవచ్చు. అధికారులు వచ్చి మొత్తం కూడా ఇక్కడ మొత్తం కూడా ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఎంతవరకు కబ్జాకు గురైంది ఏంటనే దానిపైన మొత్తం కూడా వాళ్ళంతా కూడా పరిశీలిస్తున్న విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. అలాగే ఉదయమే రంగనాథ్ కూడా రావడం జరిగింది. తర్వాత ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఒకసారి విజువల్లో చూసుకోవచ్చు. అధికారులు మొత్తం కూడా ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా తిరుగుతున్నారు, మొత్తం కూడా పరిశీలిస్తున్నారు. ఏదైతే బుల్డోజర్ ఉందో దాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అధికారులు చెరువుకు సంబంధించిన కట్ట, వాటికి సంబంధించిన కబ్జాలు అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో అయితే పరిశీలించడం జరుగుతుంది. అధికారులు ఇప్పుడే రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ వచ్చి మిగతా ఎంతవరకు ఉంది ఏంటనేది కూడా పూర్తి స్థాయిలో అయితే పరిశీలిస్తున్నారు. ఒకసారి చెరువుకు సంబంధించి మనం చూసుకుంటే చెరువు చుట్టూ కూడా మనం చూసుకుంటే మొత్తం కూడా కబ్జాలే కనిపిస్తున్నాయి. మొదట కబ్జా చేసే విధానం ఎలా ఉంటుందంటే గుడిసెలు వేసుకుంటారు. గుడిసెలు వేసుకున్న తర్వాత ఎవరు కూడా ఇక్కడ అధికారులు కానీ ఎవరు స్పందించకపోతే దాన్ని మొత్తం కూడా చదును చేయడం జరుగుతుంది. అక్కడ ఆ గుడిసెలకు పైన ఒకటి చదును చేసిన విజువల్స్ మనం చూసుకోవచ్చు. మొత్తం కూడా అక్కడంతా కూడా చదును అయితే చేసి దాన్ని కూడా కబ్జా చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాస్తవానికి బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధి అయితే ఉంటుందో, ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, వాటర్ పూర్తి స్థాయిలో నిండిన తర్వాత కొంతవరకు కూడా బఫర్ జోన్ అనేది కొంత ప్లేస్ అయితే విడుదల చేయడం వదిలేస్తారు. ఎందుకంటే ఆ వాటర్ అంతా కూడా అక్కడికి వచ్చి చేరుతుంది కాబట్టి ఆ బఫర్ జోన్ కావచ్చు, ఎఫ్టీఎల్ జోన్ కావచ్చు, వీటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో కబ్జా అనేది మనకి కనిపిస్తుంది. అలాగే ఒకసారి ఎన్ కన్వెన్షన్ మనం చూసుకుంటే మొత్తం 3.5 ఎకరాల కబ్జా అనేది మొదటి నుంచి ఉంది. దీనికి సంబంధించి జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి మొదటి నుంచి కూడా దీనిపైన ఫైట్ చేస్తూనే ఉన్నారు. 2013లోనే ఆయన లోకాయుక్త కూడా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదంతా కూడా కబ్జాకు గురైంది. ఈ చెరువు ఏదైతే ఎఫ్టీఎల్ పరిధి ఉంటుందో అదంతా కూడా ఎన్ కన్వెన్షన్ వాళ్ళు కబ్జా చేయడం జరిగిందంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి పెద్ద పెద్ద క్రేన్ల ద్వారా ఎటాచీ ద్వారా మొత్తం కూడా ఈ ఎన్ కన్వెన్షన్ ఏదైతుందో ఆ మొత్తాన్ని కూడా కూలగొట్టేస్తున్న విజువల్స్ మనం చూడొచ్చు. మొత్తం 6 క్రేన్ల ద్వారా వీటన్నిటి కూడా మొత్తం కూడా కూలగొడుతున్నారు. అదే సమయంలో ఎలాంటి కన్స్ట్రక్షన్స్ ఇక్కడ జరగకుండా కూడా చూసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఒకసారి ఈ మొత్తం కూడా బౌండరీ వాల్ అనేది వాళ్ళు నిర్మించుకున్నారు. అదంతా కూడా చెరువే వాస్తవానికి, అదంతా కూడా బౌండరీ వాళ్ళు నిర్మించుకోవడం జరిగింది. వాస్తవానికి గతంలో ఇదంతా కూడా మంచినీటి చెరువు, అలాగే స్థానికంగా వ్యవసాయం చేసుకునే వాళ్ళు అదంతా కూడా ఈ నీటి నుంచి అక్కడ వ్యవసాయానికి కూడా నీళ్లు వెళ్ళేది. ఇక్కడ ఒక చిన్న తూము కూడా ఉండేది అనేది గతంలో చెప్పేవారు. కానీ ఆ తూమును కూడా మొత్తాన్ని కూడా ఈ ఎవరైతే ఎన్కన్వెన్షన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా క్లోజ్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి కేవలం అధికారిక అంచనాలు ప్రకారం దాదాపుగా 14 ఎకరాల వరకు ఉండొచ్చు అనేది అధికారుల అంచనా. ఒకసారి సర్వే చేస్తేనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. అలాగే ఇటు సైడ్ మనం చూసుకుంటే, అంటే ఇప్పుడు మన వీడియో జర్నలిస్ట్ ఏదైతే చూపిస్తున్నారో ఇటు సైడ్ కూడా చిన్న చిన్న కట్టడాలని కట్టడంతో పాటు మొత్తం కూడా ఇటు కూడా మెల్లమెల్లగా కబ్జా చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ కబ్జా చేస్తున్న ఈ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అధికారులు అయితే మొత్తం కూడా తనిఖీలు మొత్తం కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఒకసారి విజువల్ చూసుకుంటే అక్కడ కూడా ఆల్రెడీ మనం బ్యాక్ సైడ్ నుంచి ఇంతకుముందు చూపించడం జరిగింది. అది ఇక్కడ కూడా ఇలాంటిది ఒకటి ఏర్పాటు అయితే చేయడం జరిగింది. దాదాపుగా అన్ని ప్రాంతాలు అంటే ఈ చెరువుకి మొత్తం 4 దిక్కులా కూడా ఖచ్చితంగా ఈ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా కట్టి చెరువుకి ఉరి వేస్తున్నారని చెప్పాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి కూడా పెద్ద పెద్ద నిర్మాణాలు చుట్టూ కూడా అపార్ట్మెంట్లు అటు సైడ్ మనం చూసుకుంటే మొత్తం బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నింటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ హాస్టల్స్, ఇండిపెండెంట్ హాస్టల్స్ గా వాటన్నింటిని కూడా ఇస్తున్నారు. అయితే ఇప్పుడు హైడ్రా అధికారులు చెప్పేదాని ప్రకారం అయితే ప్రస్తుతానికి ఈ కట్టడాన్ని మొత్తాన్ని కూడా కూలగొడతాం. అదే సమయంలో మిగతా ఎక్కడెక్కడైతే ఇంకా అంటే ఈ చెరువుకు సంబంధించి ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయో వాటన్నింటిని కూడా కూలగొడతాం. అదే సమయంలో కబ్జా చేసినవి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయి తమ ఆధీనంలోకి తీసుకుంటామంటూ చెప్పడం జరుగుతుంది. అక్కడ మొత్తం కూడా షెడ్లు వేసి వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటర్ ట్యాంక్స్ అన్నింటిని కూడా ఇక్కడి నుంచే వాళ్ళు హైటెక్ సిటీలోని మిగతా ప్రాంతాలన్నిటి కూడా ఇక్కడి నుంచే సరఫరా చేస్తారు. అంటే ఒకవైపు కబ్జాకి గురి కావడమే కాకుండా ఈ నీరు ఏదైతుందో ఈ నీటిని కూడా అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుంది. రెండు వైపులా కూడా రెండు రకాలుగా కూడా ఈ చెరువుని దోపిడీ అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఈ చుట్టుపక్కల 200 నుంచి 250 కట్టడాల వరకు కూడా ఉంటాయి అనేది అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. వీటన్నిటికి సంబంధించిన పూర్తి స్థాయి రిపోర్ట్ ఏదైతే రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత మిగతా వాటిపైన కూడా దృష్టి సారిస్తామంటున్నారు హైడ్రా అధికారులు. శ్వేత,
ఆర్కే, ప్రస్తుతం అయితే ఇప్పుడు ఈ హైడ్రా వచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే మీరు అన్నట్లుగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్స్ లో ఉన్నటువంటి ఈ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అంతా ఫోకస్ పెట్టింది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ చెప్తున్న మాట ఏంటంటే కాంగ్రెస్ నేతల భవనాలు కూడా ఈ ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ల పరిధిలో ఉన్నాయి, వాటిని కూడా కూల్చే అంత సాహసం చేస్తారా లేదా, లేదంటే నామమాత్రంగా ఏదో జరుగుతుంది కాబట్టి ఒకటి రెండు కూల్చివేసి నామమాత్రంగా తూతు మంత్రంగా చేస్తారా అనే క్వశ్చన్ ఒకటి రేజ్ అవుతుంది. దీనికి సంబంధించి అసలు హైడ్రా ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
అయితే మొదటి నుంచి బీఆర్ఎస్ నేతలు ఇదే ప్రశ్న సంధిస్తున్నారు. స్వయంగా ప్రస్తుతం కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఇదే ప్రశ్న వేయడం జరిగింది. పేదల భూములపైన మాత్రమే దృష్టి సారిస్తుంది హైడ్రా అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవానికి హైడ్రా అధికారులు మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, అది ఎవరి బిల్డింగ్ అయినా సరే ఖచ్చితంగా కూలగొడతామంటూ చెప్తూ వస్తున్నారు. అది ఈ రోజు ఆచరణలో మనకు ఖచ్చితంగా అనిపించిందని చెప్పాలి. ఇప్పటి వరకు కూలగొట్టిన వాటిలో ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక బిల్డింగ్ అయితే ఉంది. ఆ బిల్డింగ్ ని కూలగొట్టారు. ఆ కూలగొట్టిన సమయంలో అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినా కూడా వెంటనే అక్కడి నుంచి అతను తరలించారు. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇప్పుడు నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ ఏదైతుందో ఆ ఎన్ కన్వెన్షన్ అయితే కూలగొట్టడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అన్నింటినీ తీసుకుని మిగతా వాటిపైన కూడా పూర్తి స్థాయి ఫోకస్ పెడతామంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇటీవల మంత్రి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఏదైతే మొత్తం కూడా 111 జీవోలో ఉంది అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. వాటిపైన కూడా నిన్న శ్రీనివాస్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తన భూమి కానీ చెరువు పరిధిలో ఉంటే వాటిని కూలగొట్టచ్చు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే 111 జీవోలో ఉన్నా కూడా ఖచ్చితంగా కూలగొట్టచ్చు అంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరు ఉన్నా సరే దీనికి సంబంధించి కూలగొడతాము, అందులో ఎలాంటి అనుమానాలు లేవు అనేది ఇటు హైడ్రా అధికారులు చెప్తున్నారు. దానికి తగ్గ ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంటా ఉంటారు. వాస్తవానికి మీడియాకు చెప్పకపోవడానికి కూడా ప్రధాన కారణం అదే అంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి, మరిన్ని కూలగొట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Shweta.
Right RK, thank you.